Welcome to my channel Durga Kutti vlogs and Rangoli. ఈరోజు చాలా సింపుల్గా అండ్ అంతే టేస్టీగా egg curry ఎలా చేయాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, అంతే అంతే సింపుల్గా కూడా అయిపోతుంది. ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఉడకపెట్టుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి. వీటితో పాటు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. కోడిగుడ్లని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. Durga Kutti vlogs and Rangoli ఈ ఛానల్లో కుకింగ్ వీడియోస్ చాలా వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ పేరు ఓపెన్ చేసి మరికొన్ని వీడియోస్ చూడండి. ఆ వీడియోస్ అన్నీ మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్గా ఉంటుంది అనిపించినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎగ్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నాక తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎగ్స్ ఇలా ముందుగానే వే ఆయిల్లో వేయించుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది, హోటల్ స్టైల్ రుచి తెలుస్తుంది అనమాట. తర్వాత అదే ప్యాన్లో one tablespoon oil add చేసుకోవాలి. ఇంతకుముందు ఆయిల్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయలను వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేది తొందరగా వేగిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయలని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల పచ్చి వాసన పోయి కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. బాగా వేగిపోయింది ఉల్లిపాయలు. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమోటాలను వేసుకోవాలి. ఈ టమోటాలను కూడా సిమ్లో పెట్టుకొని బాగా ఆయిల్లో వేయించుకోవాలి. అప్పుడే కర్రీ అనేది మరింత టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక ఐదు నుంచి ఆరు పచ్చిమిరపకాయలను కూడా వేసుకోవాలి. నేనైతే కట్ చేసుకోలేదు పచ్చిమిరపకాయలు, మీ ఇష్టం, మీకు కట్ చేసుకొని వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకొని టమోటాలని ఆయిల్లో వేగేంత వరకు వేయించుకోవాలి. టమోటా అయితే బాగా వేగిపోయింది.
వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది సిమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత రెండున్నర టేబుల్ స్పూన్ కారపొడి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. మసాలా మొత్తం కర్రీకి బాగా పట్టేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్నాక ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని వేయించుకోవాలి. ఆయిల్ మొత్తం బయటకు వచ్చింది అంటే టమోటాలు మొత్తం బాగా మసాలా పట్టి బాగా వేగిపోయిందని అర్థం. తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ అనేది ఎంత క్వాంటిటీలో కావాలో అంత వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కర్రీ అనేది పలచగా రావాలంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి, లేదు గ్రేవీ చిక్కగా ఉండాలంటే వాటర్ లిమిట్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ముందుగా ఆయిల్లో వేయించుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని కర్రీని ఉడికించుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే egg curry అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Bell ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.